యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. మానవుని జీవితంలో ఒక గొప్ప లోపం ఏంటిదో తెలుసా? సహాయం తీసుకునేటప్పుడు ఎంతో సంతోషంగా తీసుకుంటారు, కానీ సహాయం పొందాక కృతజ్ఞతగా జీవించడం మాత్రం మర్చిపోతారు. అది దేవుడితోనైనా అది మనుషులతోనైనా. మన జీవితాల్లో ఆ కృతజ్ఞత కలిగి జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన జయకుమారి గారు, వారు హన్మకొండ డిస్టిక్ వాస్తవ్యులు, వారి కుమార్తె స్ఫూర్తి చదువు కొరకై, కుటుంబం అంతా ఆత్మీయ ఎదుగుదల కొరకై వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి ప్రభువా, అమ్మగారు మీ యందు కృతజ్ఞత కలిగి చేసిన సహాయాన్ని బట్టి ఈ రోజు ప్రభువా కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. అమ్మగారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా అమ్మగారు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. అమ్మగారికి ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, నేను మీకు క్షేమం కలుగు చేసేదను. లేవ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం, అదే విధంగా ఆజ్ఞ ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం, తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని, ప్రాముఖ్యంగా తల్లి గారు, తల్లి సమానులైన జయకుమారి గారు, అమ్మగారి కుమార్తె చెల్లి స్ఫూర్తి తన చదువులు వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తూ వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడిని అడుగుదాం. ప్రభువా, నాతో మాట్లాడు నాయన, నువ్వు మాట్లాడితే నేను వినాలని ఆశపడుతున్నాను, నాతో మాట్లాడు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నాయన పరిశుద్ధాత్మదేవా, నీ వాక్యము వినే కృపను మీరు నాకు దయచేయండి. ఏ మానవుడు ఏ మానవుని పలుకులు మాటలు కాకుండా నాయన నీ మాటలు వినగలిగిన కృప మీరు మాకు దయచేయండి అని హృదయాంతరంగంలో నుంచి మనం ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి సమస్య మీరు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, ప్రతి సమస్యకు పరిష్కారము దేవుని వాక్యంలో, దేవుని రక్తంలో, మనం సేవించే, పూజించే, ఆరాధించే దేవునిలో ఉందని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మనకున్న నిస్పృహ, నిరాశ సమయాల్లో అపవాది అనేక సార్లు మన మైండ్లో డౌట్స్, మన హృదయంలో కలవరము. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ హృదయమునను కలవరపడనీయకుడు. ఈ రాత్రి మీ హృదయంలో కలవరపడకుండా ఉండాలి అనగా పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి, ప్రభువా నాతో మాట్లాడు నాయన. ప్రకటన గ్రంథంలో ఉన్న ధన్యతల గురించి మీరు మాకు బోధిస్తూ వచ్చారు ప్రభువా. ఈ రాత్రి నీ స్వరాన్ని మరొక్కసారి మేము వినాలని ఆశపడుతున్నాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. అడుగుదాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ రాత్రికాల సమయంలో మరొకసారి నీ సిలువు చాటున మమ్మల్ని మరుగుపరచండి ప్రభువా. నాయన నా మాటలు నా తలంపులు కాకుండా ప్రభువా, నీ మాటలు నీ తలంపులు వినే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. చేరువచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. కొన్ని నిమిషాలు నీ వాక్యం ధ్యానించాలని ఆశపడుతున్నాం నాయన. వీక్షిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. ఎందుకనగా తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే నాయన మా పేర్లు ఎరిగిన దేవుడు, మా జీవితాలను ఎరిగిన దేవుడు, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి సమయంలో ప్రభువా ఈ వాక్యాన్ని నీ కృపాహస్తాల్లో పెడుతూ, పరిశుద్ధాత్మదేవా నువ్వు ఏం చేయాలని ఆశపడుతున్నావో, ఎవరితో మాట్లాడాలని ఆశపడుతున్నావో, ఏ రీతిగా మాట్లాడాలని ఆశపడుతున్నావో ప్రభువా, make your way. Let the power of the Holy Spirit touch somebody today. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభువా ఒక్క వ్యక్తిని తాకే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. ఒక్క ఆత్మ రక్షింపబడే కృపను మీరు దయచేయమని అడుగు, ఒక్క కుటుంబము కట్టబడే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. ఒక వ్యక్తికి నాయన నిస్పృహ, నిరాశ, కృంగుదలలున్న వారు ప్రభువా నాయన వారు ఇక్కడి నుంచి వెళ్ళే లోపల ప్రభువా ఒక నిరీక్షణతో, విశ్వాసముతో, ధైర్యముతో మీరు ఉన్నారు అనే నాయన ఆ ధైర్యంతో వెళ్ళగలిగిన కృప మీరు దయచేయమని దయచేస్తారని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మరొకసారి ఈ రీతిగా దేవుని వాక్యం చెప్పే కృపను, ధన్యతను ప్రభువారు నాకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. బైబిల్ వారు ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనము.
ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునై యుందురు. ఇట్టివారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు.
మొదటి పునరుద్ధానము. నేను కొన్ని అంశాలు మీకు నేను చెప్తాను. దీంట్లో థియలాజికల్గా చాలా ఇన్డెప్త్గా వెళ్ళొచ్చు, అనేక విధంగా అనేక థియలాజికల్ స్టాండ్స్ లేకపోతే థియలాజికల్ ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. కానీ I will simplify it. చాలా సింపుల్గా నేను చెప్తాను, so that you understand very well. నేను చెప్పాలి అని అంటే మనం ఇంకొక వారం కూడా దీన్ని మనం ధ్యానించవచ్చు. ఒక్కొక్క వర్డ్ తీసుకొని లేకపోతే ఒక్కొక్క పదాన్ని తీసుకొని చెప్పవలసి వస్తే ఒక రెండు మూడు వారాలు దీన్ని మనం కంటిన్యూ చేయవచ్చు. కానీ సాధ్యమైన రీతిగా కండెన్స్ చేసి నేను చెప్తాను. మొదటి పునరుద్ధానము. Blessed and holy is he who has a part in the first resurrection. చదవండి మరొకసారి చదవండి.
ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును.
ధన్యులు. కాబట్టి ఈ మొదటి పునరుద్ధానం, what is the first resurrection? మొదటి పునరుద్ధానం ఏంటి అని మనము ఆలోచించినట్లయితే, యేసు ప్రభు వారు భూలోకంలోనికి వచ్చి యేసు ప్రభు వారు సిలువలో మరణించి పునరుద్ధానుడు అయిన తర్వాత that is called the first resurrection. చూడండి, ఆ ఫస్ట్ రిజరక్షన్లో ఏం జరిగింది అనగా మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై మూడో వచనము.
వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
అది చూసారా, యేసు ప్రభు వారు సిలువలో ఉండి, యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతూ, యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత అక్కడ జరిగిన అద్భుత కార్యం గురించి దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇంకో వాక్యం చూపిస్తాను చూడండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనము.
అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రాహాముతో కూడను, ఇస్సాకుతో కూడను, యాకోబుతో కూడను పరలోక రాజ్యమందు కూర్చుందురుగాని.
ఎవరున్నారు అక్కడ? అబ్రహాము, ఐజకు, యాకోబు ఉన్నారు. ఈ మొదటి పునరుద్ధానంలో నువ్వు ఆలోచించవలసిన విషయము, మొదటి పునరుద్ధాన అనుభవం నీ జీవితంలో ఉందో. ఈ ఏడు ధన్యతలున్న తాత్పర్యం ఏంటి అనగా, సింప్లిఫై ఒక సెంటెన్స్లో చెప్తాను. ఈ ఏడు ధన్యతలున్న this only one purpose of the seven blessings. ఏడు ధన్యతలున్న ఆ తాత్పర్యం ఏంటంటే నువ్వు రక్షింపబడాలని. నువ్వు రక్షింపబడిన నీవు నీతితో లేకపోతే ఆ పరిశుద్ధతతో జీవించి నీ విశ్వాస యాత్రలో ముందుకు సాగాలని, ఆయన రాకడ గురించి నువ్వు సిద్ధపడాలి అనే దేవుని హృదయాభిలాష. ఆయన రాకడ ఇప్పుడు ఈ ఈ సమయంలో, ఇప్పుడు ఈ మనం ఈ కూడిక జరుపుకుంటున్న సమయంలో, మీరు వాక్యం వింటున్న సమయంలో దేవుని రాకడ వచ్చిందంటే ఎంతమంది ఎత్తబడతారు ప్రశ్న కాదు. అప్పుడప్పుడు లెఫ్ట్ బిహైండ్ అనే ఆ మూవీ నేను మా ఆ బిడ్డలు చూసినప్పుడు అక్కడ ర్యాప్చర్ వచ్చినప్పుడు ఫుట్బాల్ ఆడేవారు, లేకపోతే కిచెన్లో ఉన్నవారు, వాక్యం చెప్తున్నవారు సడన్గా అలా దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోతాం చూసి అప్పుడప్పుడు మా కుమారుడు జోసఫ్ అంటాడు అనమాట, daddy daddy when you're preaching suddenly if you go up what will happen to me అని. అంటే what will happen to me ఏంట్రా, రక్షింపడాలరా నువ్వు, రక్షింపడితే నాతో పాటు వస్తావని కాదు. Simple question. ఈ seven the book of Revelation ఏడు సంఘాల గురించి ప్రభువారు యోహాను భక్తుడికి ఆ పత్మాసు ఆ ఐలాండ్లో ఇస్తున్న విజన్ ఏంటి అనగా, the sun the church should be prepared to be lifted up when Lord Jesus Christ comes. సంఘము ఎత్తబడటానికి, సంఘ సభ్యుడిగా యేసుతో నువ్వు ఉండటానికి నువ్వు సిద్ధపాటు పడాలి అనే అనే that is the purpose, the whole purpose of the book of Revelation. ఈ ధన్యతల్లో దేవుడు చెప్తున్న మాట ఇక్కడ, మొదటి ఆ ఆ పునరుద్ధానంలో పాలిభాగస్తులుగా నువ్వు ఉన్నావా? We should be born twice Die only once. We are born twice and die only once. మనము రెండు జన్మలు ఒకే మరణం. కొంతమంది అనుకుంటున్నారు ఇదేంటన్నా అమెరికా నుంచి ఏదో వచ్చి కొత్త సూత్రం చెప్తున్నావు అని. కొత్త సూత్రం కాదు, బైబిల్ సూత్రం ఇది. రెండు జన్మలు, ఫిజికల్ బర్త్, శారీరక శారీరక జన్మము నెంబర్ వన్. నెంబర్ టూ ఆధ్యాత్మిక జన్మం. నేను చెప్తాను, రెండు మరణాలు కూడా ఉన్నాయి, దాని గురించి కూడా నేను నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు శారీరక జన్మం, మనం అందరము శారీరకంగా జన్మించాం. ద ప్రశ్న ఈ ఈ రాత్రి కాల సమయంలో మనం వేసుకోవాల్సింది, మనం ఆధ్యాత్మికంగా జన్మం పొందామా? Are we born born again? స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా మనము are we born again? మనము ఆధ్యాత్మికంగా మనము జన్మించాము అనగా ఒకే మరణము, there is no second death. ఆధ్యాత్మికంగా నువ్వు జన్మించలేదు అనగా you are entitled for the second death also. ఈ రాత్రికాల సమయంలో సంగమా, వాక్యం వింటున్న సంగమా, ఈ ధన్యతలో నువ్వు పాల్గొనాలని దేవుని హృదయభిలాష. ఈ ధన్యతలో పాల్గొనాలని you should be prepared for the coming of Lord Jesus Christ. అనేక సార్లు సిద్ధపాటు ఉన్న ప్రక్రియలో అనేక ఒడిదుడుకులు, అనేక కష్ట నష్టాలు, అనేక ఆబ్స్టికల్స్, అనేక అడ్డంకాలు, ఆటంకాలు మన జీవితంలో. వెరీ సింపుల్, ఇప్పుడున్న దినాల్లో నేను వెరీ సింపుల్గా రక్షణ గురించి చెప్పేవారు చాలా తక్కువైపోయారు. రక్షణ సువార్త గురించి రక్షణ సువార్త గురించి ఏదేదో ఏదేదో బాధలు చెప్తున్నారు. కానీ రక్షణ సువార్త the basic pre requisite, నా మాట జాగ్రత్త ఉండాలి, మీకు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. The prerequisite, the basic fundamental prerequisite of a believer, of a Christian is the gift of salvation. దేవుని రక్షణ. రక్షణ అనుభవం లేకుండా నీ జీవితంలో ఏది జరగదు అని దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను. మీరు కొంతమంది డిసప్పాయింట్ అయినా పర్లేదు, దేవుని రక్షణ అనుభవం నీ నా జీవితంలో లేకుండా నీ జీవితంలో స్వస్థత ఉండదు. రక్షణ అనుభవం లేకుండా నీ జీవితంలో శాంతి సమాధానం ఉండదు. రక్షణ అనుభవం లేకుండా నీ ప్రార్థన ఆలకించబడదు అని చెప్తూ దేవుని వాక్యం సెలవిస్తుంది. Without a relationship you cannot have your request be granted. కొన్ని సందర్భాల్లో దేవుడు అద్భుతం చేయవచ్చు, కానీ there are there are very very few instances that God may speak to you. But the prerequisite you need to have is foundation. ఎవరు మొదటి పునరుద్ధానంలో పాల్గొన్నవారు? ఎవరు? రక్షణ అనుభవం ఉన్నవారు. రక్షణ అనుభవం ఉన్నవారు. చూడండి, మీకు ఇంకో ఇంకో మాట చూపిస్తాను చూడండి. క్రీస్తుతో వారు ఉందరు. తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వరకు.
ఈ మాట నమ్మదగినది ఏదనగా, మనమాయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగ ఎరుగననును. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు.
మనము ఆయనతో కూడా చనిపోయిన వారమై వింటున్నారు కదా? మనం ఆయనతో కూడా చనిపోయిన వారమై ఆయనతో కూడా మనము బ్రతికెదము. If you die with Lord Jesus Christ, God is giving the assurance that you will live with him forever in eternity. ఆయనతో కూడా చనిపోయిన వారము అనగా నేను నిన్న చెప్పినట్టు పాపములు, dead to sin and dead for sin and dead in the sin అనే అనుభవం నీ జీవితంలో ఉండాలి. పాపపు జీవితంలో మరణించి పాపమునకు స్వస్తి చెప్పి నువ్వు లోకపు అలవాటులు కాకుండా పరిశుద్ధ జీవితము జీవించే కృపానుభవం నీ జీవితంలో ఉండాలి. నువ్వు క్రీస్తులో చనిపోయిన వారు అయితే అప్పుడు నువ్వు క్రీస్తులో కూడా జన్మించగలవు. మనం బైబిల్ చదువుతున్నప్పుడు we have to be very very important. Such a beautiful, such a encouraging word of God. అమ్మా చదువు.
ఈ మాట నమ్మదగినది ఏదనగా, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే.
సహించిన వారమైతే. ఎన్ని ఆధ్యాత్మిక సత్యాలు ఉన్నాయంటే, మనం క్రీస్తులో చనిపోయిన తర్వాత, క్రీస్తులో మనము క్రీస్తులో మనము జీవిస్తామన్న తర్వాత సహించాలి. ఏం సహించాలి? కష్ట నష్టాలు సహించాలి. ఏ సహించాలి? శోధనలు సహించాలి. ఏ సహించాలి? క్రీస్తులో నువ్వు జన్మించావు కాబట్టి, క్రీస్తులో నువ్వు జీవంగా సజీవంగా ఉంటావు కాబట్టి, నీకు ఒక నిరీక్షణ కాబట్టి నువ్వేం చేయాలి అనగా, ఎటువంటి కష్టము, ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన నీ జీవితంలో వచ్చినప్పటికీ కూడా దాన్ని సహించే కృపానుభవం నీ జీవితంలో ఉండాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, God will not allow a pain or a disappointment more than you can bear. పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తున్నారు, గాడ్ will not allow, దేవుడు నీ జీవితంలో నువ్వు నువ్వు బేర్ చేసే దానికంటే ఎక్కువగా God will not bear. The classical example యోబు గ్రంథంలో యోబు జీవితాన్ని మనం చూడవచ్చు. యోబు జీవితాన్ని మనం చూడవచ్చు. యోబు ఎంత కష్టపడ్డాడు, ఎంత నష్టపడ్డాడో, కానీ యోబు అన్న మాట నాకు చాలా ఇష్టము. You know, నా విమోచకుడు నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. మనము కాదు, పర్సనల్గా నా సజీవుడు నన్ను నా I know my redeemer liveth. అటువంటి కృపానుభవంలో సహించే అనుభవం. యోబు వంటి కష్టాలు మనకు రాలేదు, కానీ నీ జీవితంలో అమ్మా ప్రీతముడు ప్రీచలం బ్రదర్ సిస్టర్, నీ జీవితంలో కష్టం ఉందేమో, నీ వివాహంలో కష్టం ఉందో, నీ నిజ జీవితంలో కష్టం ఉందో, లేకపోతే నువ్వు చెప్పుకోలేని సమస్య గుండా నువ్వు వెళ్తున్నావేమో, కానీ నీకు ఒక నిరీక్షణ ఏంటి అనగా, నువ్వు క్రీస్తులో చనిపోయావు కాబట్టి ఆ రక్షణ కవచము, లేకపోతే ఆ ఆ రక్షణ వస్త్రము, నీతి వస్త్రము, పరిశుద్ధ వస్త్రము నువ్వు ధరించావు కాబట్టి నీకు ఒక నిరీక్షణ ఏంటి అనగా, నేను సహించగలిగిన శక్తి. పరిశుద్ధాత్మనుడు లేనప్పుడు నువ్వు ఒంటరి వాడువు, ఒంటరి దానువు. నువ్వు రక్షింపబడిన తర్వాత you have the power of the Holy Spirit. యోహాను భక్తుడు అంటున్నాడు పద్నాలుగో అధ్యాయంలో అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో నీతో ఉండే దేవుడు. The Holy Spirit God is in you and with you. అనేక సార్లు మర్చిపోతాం, పరిశుద్ధాత్మ దేవుడు నీలో. ఎఫెసీ పత్రిక మొదటి పదమూడు ప్రకారము నువ్వు విన్న తర్వాత, నువ్వు రక్షణ సువార్త విన్న తర్వాత, నమ్మిన తర్వాత, వాగ్దానము చేయబడిన ఆ ఆత్మచేత ముద్రించబడ్డావు. నువ్వు ముద్రించబడ్డావు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు. The power of the Holy Spirit is in you and the power of the Holy Spirit is with you. అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం. శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇరుకుల ఇబ్బంది వచ్చినప్పుడు అపవాది చెప్తాడు, ఎందుకు ఈ గుడి, ఎందుకు ఈ బడి, ఎందుకు ఈ ప్రార్థన, ఎందుకు ఈ జాయిన్ ఫెలోషిప్, ఎందుకు ఆ బైబిల్ చదువుతూ, ఎందుకు ఉపవాసం ఉంటుంది, ఎందుకు ఎందుకు అని అపవాది అనేక సార్లు విశ్వాసంలో నుంచి నిన్ను తొలగింపజేయాలని, దేవునికి దూరం చేయాలని అపవాది plan. The plan of Satan is to disconnect you from the presence and the relationship of Lord Jesus Christ. కానీ దేవుడు ఈరోజు చెప్తున్నాడు, you know what, నేను సహించే ఆ శక్తిని, అందుకనే నాకు నాన్నగారికి ఇష్టమైన వచనం, నా కృప నా కృప నీకు చాలును. పౌలు గారు ముమ్మారు ప్రార్థన, ఎంత గొప్ప వ్యక్తి అండి పౌలు గారు. అసలు is one of the most one of the greatest apostle, one of the greatest well known person. ఆయనకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఆయనకున్న డిగ్రీ, ఆయనకున్న పరిశుద్ధాత్మ శక్తి అసలు నో పర్సన్ హ్యాస్. కానీ ఆయనకు ఒక ముళ్ళు ఉండెను, ముమ్మారు ప్రార్థించెను. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, దాని మీద ఒక మెసేజ్ చెప్తూ నేను అనుకుంటాను అప్పుడప్పుడు, ఆ పౌలు గారు ఆయన ప్రార్థించినప్పుడు ఈ he was between late sixties and early seventies. అప్పుడు ఆయన ప్రార్థించినప్పుడు అడుగుంటాడు, ప్రభువా, ఒక్కసారి అడుగుంటాడు, ప్రభువా ఈ ఈ ముళ్ళు దీని ఆయన తట్టుకోలేకపోతున్నాను అని అడుగుంటాడు, నెంబర్ వన్. రెండోసారి అడుగుంటాడు, ప్రభువా ప్రభువా అస్సలు తట్టుకోలేకపోతున్నాను ప్రభువా, ప్లీజ్ లార్డ్ సహాయం చేయండి. మూడోసారి కన్నీరుతో ప్రార్థన చేసి ఉంటాడు కదూ. ప్రీతముడు ప్రియచెల్లెమ్మ, నీ జీవితంలో అటువంటి కష్టాలు గుండా నువ్వు వెళ్తున్నావేమో. ఓ ఇంకో మాట చెప్పాలా పర్సనల్గా, can I be little bit personal? ఒక్కొక్కసారి you will not understand why you are facing that situation. మరి మీరు ఉన్నారో లేదో ఆ పరిస్థితుల్లో నాకు తెలియదు, కానీ I have gone through that. కొన్ని కొన్ని పరిస్థితులు నాకు అర్థం కా, అరే నేను దేవుని వాక్యం చెప్తున్నాను, దేవుని సేవ చేస్తున్నాను, why this pain, why this frustration, why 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 అన్న సమయాల్లో, let me tell you something, this will help you. నేను వై అని దేవుని ప్రశ్నిస్తున్న సమయాల్లో God spoke to me and said, Spurgeon, don't question me why, ask me what. నాన్నగారు twenty twenty one September twenty ఫోర్త్న సుమారు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాతో మాట్లాడారు అమెరికాలో. ఇక్కడ సాయంత్రము, మరి అక్కడ మార్నింగ్ టైంలో, ఇదే సుమారు ఈ టైంలో మాట్లాడారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నాన్నగారి గురించి ఈరోజు ఈ రీతిగా నేను బోర్ల పడి నేను ఆ ఏడుస్తూ అడుగుతున్నాను, ప్రభువా స్పేర్ my father, భారతదేశాన్ని త్రీ మంత్స్లో నేను వస్తున్నాను ప్రభువా, I want to do the ministry with my father, తండ్రితో కలిసి సేవ చేయాలని హృదయ అభిలాష ప్రభువా. I been procrastinating, ఐదు సంవత్సరాల నుంచి ఇదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నాను అంటున్నాను, కానీ ప్రభువా finally I have made a decision, Lord spare my father.
Almost early morning seven thirty ఎయిట్కి అలాగా ఫోన్ వచ్చింది. మా పెద్దక్క ఆ కుమారుడు జానథన్ ఫోన్ చేశాడు. మామ మామ అని అంటే చెప్పు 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 బేటా ఏమైంది అని అంటే, he said one thing and he stopped. He said, మామ తాత heart has stopped. I didn't know what to say. I was angry on God. I was mad. I said, why? Why, Lord? Such a great man of God, such a sacrificial man, such a humble servant. నేను తిరిగి నేను వచ్చి సేవ చేస్తాను ప్రభువా అని అంటే, why did you take my father? వచ్చాను, ఏం చెప్పాలి ప్రభువా అని అంటే, ఆ ఎయిర్ క్రాఫ్ట్లో ఇమ్మీడియట్గా ఆ రోజు అలా తెలిసింది. సాయంత్రం కల్లా ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ వీసా తీసుకొని I was coming. అడుగుతున్నాను ప్రభుని, ప్రభువా నేనేం చెప్పాలి, what I should tell? అమ్మని ఏ రీతిగా ఫేస్ చేయాలి, తోబుట్టులు ఏ రీతిగా ఫేస్ చేయాలి, ఏ అనుచరులు స్టాఫ్ని ఏ రీతిగా ఫేస్ చేయాలి అని అంటూ వస్తుంటే ప్రభువారు నాకు ఇచ్చిన వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా ప్రభువారు మాట్లాడారు. నీ సేవకుడైన మోషే మరణించిన తర్వాత నూను కుమారుడైన యెహోషువానుతో మాట్లాడి, నువ్వు భయపడకుము, నువ్వు దిగులు చెందకుము, మోషేకు తోడై ఉన్న దేవుడను నీకును తోడై ఉంటాను, ముందుకు సాగుము అనే వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. అనేక వర్తమానాలు ఆ టెక్స్ట్లో నేను చెప్పాను, కానీ ఆ రోజు మిడ్ ఎయిర్లో that words came to me so so clear and it made a difference. వచ్చి ఫ్యూనరల్ సర్వీస్ అయిపోయింది. మెననైట్ చర్చ్లో పెట్టాము, హెబ్రోన్ వాళ్ళు సన్మానించారు. బ్యాప్టిస్ట్ చర్చ్లో అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ తిరిగి నేను వెళ్ళిపోయాను, because I couldn't take the pain. ఎందుకంటే కొంతమందికి తెలుసు, నాన్నగారికి I was eldest son కదా, I was very close. అందులో మినిస్ట్రీలో ఉన్నా నేను. Daddy thought he will be that that mouthpiece. నాన్నగారు అనేక సార్లు నేను ఇండియా వచ్చినప్పుడు when we share the platform, the best compliment my daddy used to give is, అయ్యా అనేక సార్లు ఈ వాక్యం చెప్పాను కానీ ఈ యాంగిల్లో లేకపోతే ఈ వేలో చెప్పొచ్చు అని కూడా I'm so blessed కాదు. కుమారులు, if a father compliments you, that is the that is like a million dollar cheque కాదు. తండ్రులు తండ్రులతో నేను కూడా ఒక తండ్రిగా చెప్తున్నాను, appreciate your children, appreciate your children, tell them that they are doing good. అమ్మ తల్లులు మీరు కూడా appreciate your daughters, tell them that they are doing good, that you are proud of them, you are proud of them. మొదటి పునరుద్ధానము, మొదటి పునరుద్ధానంలో ఎవరు ఉంటారు అనగా నాకు ఒక నిరీక్షణ. అమ్మ ఎవరైనా, you know I don't want to deviate, కానీ ఎవరైనా తల్లి కానీ తండ్రి కానీ తోబుట్లు కానీ మరణించి దేవుని సన్నిధులు ఉంటే I can totally understand. నిన్న ఒక తమ్ముడు వచ్చి చెప్పాడు, అన్న త్రీ డేస్ అయింది మా తండ్రి మరణించి.
I almost broke down. I was controlling my emotions and I hugged him tight and said, తమ్ముడు, I can totally understand. ముందు నేను ప్రార్థించేవాడిని, తమ్ముడు I can understand as a pastor, ఒక దేవుని సేవకుడిగా నేను అర్థం చేసుకోగలుగుతానని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు when somebody comes and tells me, అన్న మా తండ్రి మరణించారు, తల్లి మరణించింది, అన్న నాకు ప్రార్థన చేయండి అంటే, I can understand their pain because I have gone through that pain. I have gone through that pain. నాకున్న నిరీక్షణ ఎందుకింత బలంగా, ఎందుకింత విశ్వాసంగా నేను చెప్పగలుగుతున్నాను, ధైర్యంగా చెప్పగలుగుతున్నాను అనగా, క్రైస్తవుడిగా రక్షింపబడిన బిడ్డగా, దేవుని రక్షణ అందుకున్న వ్యక్తిగా నాకు ఒక గొప్ప నిరీక్షణ ఏంటి అనగా, మా నాన్నగారిని ఒక ఒక దినాన్ని నేను చూడబోతున్నాను అనే నిరీక్షణ. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి ఎవరైనా తల్లి మరణించి, తండ్రి మరణించి, ఎవరైనా తోబుట్టులు మరణించి, స్నేహితుడు మరణించి ఉండి ఉంటే, వారు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి మరణించి ఉండి ఉంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది, you have a hope that one day you will see Lord Jesus Christ. యేసు ప్రభు సన్నిధిలో ఉన్న వారిని మనకున్న గొప్ప నిరీక్షణ, క్రైస్తవులుగా మనకున్న గొప్ప నిరీక్షణ, మనం ఒకానొక దినాన్ని వారిని మనము చూడబోతున్నామని.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు. కానీ వాక్యంలో ఏ విధంగా ఉన్నారు? నేను చెప్పే మాట, ఈ రోజుల్లో అనేక దుర్బోధలు, అనేక మంది ఏమి చెప్తున్నారో, ఏమి చేస్తున్నామో, క్రైస్తవ్యాన్ని లోకానికి ఏ విధంగా చిత్రీకరిస్తున్నాము అనేది మర్చిపోయి కూడా మనం జీవిస్తున్నాం. ప్రాముఖ్యంగా మనం విశ్వాసులుగా బెరియా క్రైస్తవులు వలె ఏది వింటున్నామో, ఎవరు ఏది చేస్తున్నారో దాన్ని వాక్యపు వెలుగులో మనం గ్రహిస్తున్నామా, వాక్యపు వెలుగులో మనం చూస్తున్నాం. ఇది తెలుసుకోవాలని యేసు అనుచరులుగా మా ఆశ. కాబట్టి మన తండ్రి సమానులు అనేకులకి ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు రచించిన ఆదికాండం వాల్యూమ్ వన్, ఆదికాండం వాల్యూమ్ టూ, ఈ రెండిట్లో ఈ రోజుల్లో లోతు ఎందుకు అలా ఉన్నారు, మీ బుక్ ఈ బూతు బుక్కు, మీ గ్రంథం ఇలా అని చెప్పేవారికి ఆదికాండ ధ్యానాలలో ఉన్న మర్మాలు జోషన్న గారు రచించిన వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ బుక్లోంచి మీరు చదివి ఆత్మీయ జ్ఞానాన్ని సంపాదించి ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు జవాబు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా ప్రకటన గ్రంథ ధ్యానాలు ఎంతో ప్రాముఖ్యమైన, అంత్య దినాలలో ఏ విధంగా దుర్బోధలు ఉండబోతున్నాయి, ఏ విధంగా దుర్బోధలు ఉంటాయి, ఏ విధంగా కార్యాలు జరుగుతాయి అనేవి ప్రకటన గ్రంథంలో అద్భుత రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు యోహాన్ గారి ద్వారా రాయించారు. కాబట్టి ఆ గ్రంథాన్ని వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారు బోధించినవి, వారు రాసినవి, స్వహస్తాలతో రాసినవి ఒక పుస్తకం రూపంలో తీయబడతాయి. దాని కొరకు కూడా మీరు ప్రార్థించండి. మరొక్కసారి చేతులు జోడించి మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా Bakht Singh అనే నా విజ్ఞాపన, మా అన్నయ్య గారు జాన్ స్పర్జన్ గారి విజ్ఞాపన, ఏది పడితే విన్నదంతా నమ్మకండి, అది వాక్యపు వెలుగులో పరీక్షించుకోండి. చూసిందంతా నమ్మకండి, మీరు వాక్యపు వెలుగు పరీక్షించుకోండి, మీరు అప్పుడు వాటిని నమ్మండి. కాబట్టి జోషన్న గారు రచించిన వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ప్రకటన గ్రంథం కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? బాగా ఉన్నాము, కానీ క్రైస్తవ్యంని చూస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది బ్రదర్. క్రైస్తవులు ఏ విధంగా నిన్ను వలేని పొరుగువారిని ప్రేమించండి అనే ఆజ్ఞని తుంగలో దొక్కేసి ఒకరిని ఒకరు విమర్శించుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితుల్లో ఉంటే ఈ మాసం యేసు అనుచరుల పరిచర్య ఒక ప్రత్యేకంగా సంపాదకీయంలో రాయబడ్డ మాట, అభిషేకము అనగా ఇతరులకి అభిషేకము మనము చేతులు పెడితే అభిషేకించవచ్చా, పండ్లని అభిషేకించవచ్చా అనే సందేహాలకి జవాబు ఈ మాసం మాసపత్రిక యేసు అనుచరులనే మాసపత్రికలో సంపాదకీయంలో ప్రత్యేకంగా రాయబడ్డారు. కావలసిన వారు ఈ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. సందేహాలు ఉన్నవారు, అనుమానాలు ఉన్నవారు, సందిగ్ధంలో ఉన్నవారు ఈ మాసపత్రికలో రాయబడ్డ సంపాదకీయాన్ని మీరు చదవండి. ఇంకా అనేక గొప్ప దైవజనులు రాయబడ్డ వాక్యాలను మీరు చదివి బలపడమని నా మనవి. మరవకండి, యేసు అనుచరుల మాసపత్రిక ప్రతి నెల ఉంటుంది. ఆ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. దానికి కావాల్సిన ఇంకా మిగతా వివరాలు ఈ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోండి, తెప్పించుకోమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.